పిఎం సూర్యఘర్పై అవగాహన పెంచుకోండి. పిఎం సూర్యఘర్ అయితే పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో అందరికీ మ్యాక్సిమం ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా శతవిధాలా ప్రయత్నిస్తుందన్నమాట. పిఎం కుసుమ్ పథకం ఇక్కడ ప్రధానమంత్రి కిసాన్ ఊర్జా సురక్ష ఏవం ఉత్తమ్ మహా అభియాన్ అనేది వ్యవసాయ రంగంలో సోలార్లు అయితే ఇవ్వడం కోసం అనమాట. రాష్ట్రంలో ప్రస్తుతం ఇరవై లక్షల పదిహేడు వేల మంది వ్యవసాయ కనెక్షన్లు ఉండగా విద్యుత్ ఫీడర్ల స్థాయిలో లక్ష పంపు సెట్లకు సోలార్ విద్యుత్గా మార్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరో రెండు లక్షల సోలార్ పంపు సెట్లు కూడా కేంద్రం అయితే అనుమతి అయితే ఇచ్చింది. ఇది రైతులకు ఇచ్చేది. ఇక ఇంటికి సంబంధించి చూసుకుంటే సూర్యఘర్ అనమాట. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనే పథకం ప్రతి ఒక్కరికి కూడా కరెంటు రూప్ టాప్ కరెంట్ అయితే ఇచ్చేందుకు అనమాట ఈ పథకం. ఆల్రెడీ ఈ పథకం ద్వారా ఏపీలోని చిత్తూరు జిల్లా కుప్పం మండలం నడిమూరు గ్రామం నుంచి తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం నారావారిపల్లె గ్రామాలకు మోడల్ సోలార్ గ్రామాలుగా తీర్చిదిద్దారనమాట. నూరు శాతం సోలారైజేషన్ అయితే చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఐదు గ్రామాలను ఈ విధంగా మోడల్ సోలార్ గ్రామాలుగా పైలట్ ప్రాజెక్ట్ కింద తీర్చిదిద్దాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద రెండు కిలోవాట్ల సోలార్ సామర్థ్యం గల సిస్టమ్ను సోలార్ యూనిట్ ధరలో అరవై శాతం మరియు రెండు నుంచి మూడు మధ్య సామర్థ్యం ఉన్న సిస్టమ్కు అదనపు సిస్టమ్ ఖర్చుతో నలభై శాతం సబ్సిడీని మూడు కిలోవాట్ల వరకు కూడా డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందన్నమాట. మ్యాక్సిమం అందరూ కూడా ఎంతమంది పెట్టుకుంటే అంతమందికి కూడా ఎలా సబ్సిడీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఎవరికి కావాలన్నా సరే వారు కరెంట్ ఆఫీస్లో సంప్రదించాలని చెప్పి కోరుతున్నారన్నమాట ఈ పథకం పేరు చెప్పి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.